ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, నిమ్మకాయతో దీపం వెలిగిస్తే నిజంగా ఏమవుతుంది, పెద్దలు నిమ్మకాయ దీపం ఎందుకు తప్పకుండా వెలిగించాలి అని అన్నారు, నిమ్మకాయ దీపం వల్ల దృష్టి దోషం పోతుందా, ఈ ఒక్క నిమ్మకాయ దీపం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందా, నిమ్మకాయ దీపం ఎక్కడ వెలిగిస్తే ఎక్కువ ఫలితం వస్తుందో ఈ వీడియోలో మనం వీటన్నిటికీ సమాధానాలు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నిమ్మకాయ దీపం యొక్క పవిత్రత మరియు నిమ్మకాయ దీపం వెలిగిస్తే కలిగే శుభ ఫలితాలు ఏమిటో తెలుసుకోండి. మన హిందూ సాంప్రదాయాల్లో చిన్నగా కనిపించే ప్రతి ఆచారం వెనుక చాలా లోతైన అర్థం ఉంటుంది. అలాంటి ఆచారాల్లో ఒకటి నిమ్మకాయ దీపం వెలిగించడం. ఇది కేవలం ఇంట్లో దీపం వెలిగించడం మాత్రమే కాదు, నెగిటివ్ ఎనర్జీని తొలగించి శుభశక్తిని ఆకర్షించే ఒక శక్తివంతమైన పద్ధతి. మన పెద్దలు తరతరాలుగా అనుసరిస్తూ వచ్చిన ఈ ఆచారం నేటి కాలంలో మరింత అవసరంగా మారింది. నిమ్మకాయను ఎందుకు ఉపయోగిస్తారు అంటే, నిమ్మకాయకు శుద్ధి చేసే గుణం చాలా ఎక్కువ. దాంట్లో ఉన్న పులుపుతత్వం ఇంట్లో లేదా మన చుట్టూ ఉన్న దుష్టశక్తులను ఆకర్షించి తనలోనే గ్రహించుకుంటుందన్న నమ్మకం. అందుకే నిమ్మకాయను దేవాలయాల్లో, పూజల్లో, గృహ ప్రవేశాల్లో విరివిగా ఉపయోగిస్తారు. నిమ్మకాయ దీపం వెలిగించడంలో ముఖ్యమైన ఉద్దేశం దోష నివారణ. వాతావరణంలో ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్, మనసుకు తెలియకుండానే వచ్చిన భారాన్ని తొలగించడానికే ఈ దీపం ఉపయోగపడుతుంది. దీపం వెలిగినప్పుడు అగ్నితత్వం పనిచేస్తుంది. నిమ్మకాయలోని శుద్ధి శక్తి కలిపి ఇంట్లోని మాలిన శక్తులను కాల్చేస్తుంది అన్న నమ్మకం. నిమ్మకాయ దీపం వెలిగించడానికి సరైన సమయం కూడా చాలా ముఖ్యం. సాధారణంగా సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత, ముఖ్యంగా ప్రదోషకాలంలో వెలిగిస్తే చాలా శుభ ఫలితం ఉంటుంది. శుక్రవారం, అమావాస్య, శుక్లపక్ష గురువారం రోజులు నిమ్మకాయ దీపానికి అత్యంత అనుకూలం. ఇంట్లో కలహాలు, పనుల్లో ఆటంకాలు ఎక్కువగా ఉంటే వరుసగా కొన్ని రోజులు దీపం వెలిగించడం మంచిదని పెద్దలు చెప్తారు. ఏ నూనెతో వెలిగించాలని అన్నది కూడా చాలా ముఖ్యం. సాంప్రదాయంగా నువ్వుల నూనె అంటే నల్ల నువ్వుల నూనెతో వెలిగిస్తే దోష నివారణకు మంచిది. ఇంట్లో శాంతి, ఐశ్వర్యం పెరగాలంటే నెయ్యితో కూడా నిమ్మకాయ దీపం వెలిగించవచ్చు. కొంతమంది ఆవు నెయ్యిని ఉపయోగిస్తారు. ఇది అత్యంత శుభకరమైనదిగా దేవత కృపకు ఆకర్షిస్తుంది. నిమ్మకాయ దీపం వెలిగించడం ద్వారా వచ్చే శుభ ఫలితాలు చాలా ఉన్నాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. మనసుకు తెలియని భయం, ఆందోళన క్రమంగా తగ్గుతుంది. ఇంట్లో శాంతి పెరుగుతుంది. చిన్న గొడవలు తగ్గుతాయి. ఉద్యోగం, వ్యాపారం, చదువు లాంటి పనుల్లో అడ్డంకులు తగ్గి నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది. ముఖ్యంగా కంటి దోషం ప్రభావం తగ్గుతుంది అని చాలామంది అనుభవపూర్వకంగా చెప్తున్నారు. నిమ్మకాయ దీపం వెలిగించిన తర్వాత ఆ నిమ్మకాయను ఇంట్లో ఉంచకూడదు. దీపం పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఆ నిమ్మకాయను ఇంటి బయట చెట్టు దగ్గర ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇది దోషాన్ని పూర్తిగా బయటకు పంపే సూచిక. చివరిగా చెప్పాలంటే నిమ్మకాయ దీపం అనేది భయంతో చేసే పని కాదు, నమ్మకంతో చేసే శుద్ధి ప్రక్రియ. మన ఇంట్లో వెలిగే ఒక్క దీపం మన జీవితంలో వెలుగును తీసుకువచ్చే శక్తి కలిగి ఉంటుంది. నమ్మకంతో నియమంగా నిమ్మకాయ దీపం వెలిగిస్తే ఇంట్లోనే కాదు, మన మనసులో కూడా ప్రశాంతత స్థిరపడుతుంది.